జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, బొబ్బేపల్లి, ప్రకాశం డిస్టిక్ట్. కిరణజన్య సంయోగక్రియలో రెండు దశలుంటాయి. ఒకటి కాంతి దశ, రెండు నిష్కాంతి దశ. ఈ రెండు దశలు కూడా కణములోని హరిత రేణువులో జరుగుతూ ఉంటాయి. కాంతి దశ థైలకాయిడ్ త్వచాలలో జరిగితే, నిష్కాంతి దశ అవర్ణిక లేక స్ట్రోమాలో జరుగుతుంది. మొదట మనం కాంతి దశ గురించి తెలుసుకుందాం. కాంతి దశలో ముఖ్యంగా ఏటీపీ, NADPH అనే శక్తి తయారవుతుంది. అది ఎలా తయారవుతుందంటే, సూర్యకాంతి ఆకులపై పడినప్పుడు ముఖ్యంగా ప్రతి కణములో కూడా వందల సంఖ్యలో హరిత రేణువులు ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు హరిత రేణువు. ప్రతి హరిత రేణువు లోపల బిస్కెట్లు ఒకదాని మీద ఒకటి పేరిస్తే ఎలా ఉంటాయో అలాంటి థైలకాయిడ్లు లేక పటలికా రాసులు ఉంటాయి. ఈ థైలకాయిడ్ త్వచాల మీద హరిత లేకపోతే క్లోరోఫిల్ వర్ణద్రవ్య అణువులు అనేవి ఉంటాయి. మొక్కల్లో అతి కీలకమైనటువంటి ఈ హరిత పదార్థము లేక క్లోరోఫిల్ అనేది సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఫోటాన్స్లో ఉండేటువంటి క్వాంటమ్ అనే శక్తిని గ్రహిస్తాయి. ఈ హరిత పదార్థము చూడండి, ఇప్పుడు సూర్యకాంతి నుంచి వచ్చేటువంటి ఫోటాన్లోని శక్తిని ఈ హరిత పదార్థము గ్రహించి ఉత్తేజితమై ఎలక్ట్రాన్ని విడుదల చేస్తూ ఉన్నది. ఈ విడుదలైనటువంటి ఎలక్ట్రాన్లన్నీ కూడా ఒక కేంద్ర స్థానానికి చేరతాయి. అక్కడ గాఢత పెరిగిన తర్వాత ఎలక్ట్రాన్ గ్రహీతలకి చేరతాయి. సైటోక్రోములు, ఫెరిడాక్సిన్లు, వీటిని ఎలక్ట్రాన్ గ్రహీతలు అంటాం. వర్ణద్రవ్య వ్యవస్థ 1, వర్ణద్రవ్య వ్యవస్థ 2 అని రెండు భాగాలుగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సైటోక్రోమ్ B6 నుంచి సైటోక్రోమ్ ఎఫ్కి వెళ్ళేటప్పుడు ఈ ఎలక్ట్రాన్లు ప్రయాణించేటప్పుడు ఏటీపీ, NADPHలు కూడా తయారవుతుంటాయి. ఇప్పుడు హరితరేణువు ఎలక్ట్రాన్లు కోల్పోయింది కాబట్టి కోల్పోయిన ఎలక్ట్రాన్లు నీటి అణువు నుంచి తీసుకుంది. ఇప్పుడు మీరు గమనిస్తున్నారు నీటి అణువు విచ్ఛిన్నం కావటం, దీన్ని హిల్ చర్య అని పిలుస్తారు. చూడండి, ఈ ఎర్రటి బబుల్స్ అనేవి ఆక్సిజన్. రెండు అణువులు వెంట వెంటనే విచ్ఛిన్నం చెందినప్పుడు ఒక ఆక్సిజన్ అణువు అనేది వాతావరణంలోకి విడుదలవుతుంది. నీటి అణువు విచ్ఛిన్నమైనప్పుడు విడుదలైనటువంటి ఎలక్ట్రాన్లు హరితము గుండా మరలా ఎలక్ట్రాన్ గ్రహీతల గుండా ఏటీపీ, NADPHలను చేరుతుంది. చూడండి, ఇవన్నీ కూడా ఎలక్ట్రాన్ గ్రహీతల ద్వారా చేరినటువంటి ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు ఏటీపీ మరియు NADPH nicotinamide అడినో డైఫాస్ఫేట్. కాబట్టి కాంతి దశలో ముఖ్యంగా సూర్యకాంతిపై ఆధారపడి ATP adenosine triphosphate, NADPH nicotinamide adenosine biphosphate అనే శక్తి గ్రాహకాలు ఏర్పడతాయి. ఈ రెండు నిష్కాంతి దశలో ఉపయోగపడతాయి. నిష్కాంతి దశ అవర్ణికలో జరుగుతుంది. హరిత రేణువులోని ద్రవ పదార్థాన్ని అవర్ణిక లేక స్ట్రోమా అంటాం. ఈ చర్యలో జరిగే చర్యల్ని క్యాల్విన్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు కాబట్టి క్యాల్విన్ వలయము అంటాం. ఈ నిష్కాంతి దశలో కార్బన్ డయాక్సైడ్ని రిబులోజ్ బైఫాస్ఫేట్ అనే అణువు గ్రహించి ఫాస్ఫోగ్లిజరాల్ ఆమ్లము అనేది ఏర్పడుతుంది. దీన్ని PGA అని పిలుస్తాం. ఈ PGA ATP NADPHల్ని శక్తిని వినియోగించుకొని తరువాత దశలో గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్గా ఏర్పడుతుంది. ఈ గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్లో కొన్ని అణువులు గ్లూకోజ్ అణువు ఏర్పడటానికి, మరికొన్ని అణువులు తిరిగి రిబులోజ్ బైఫాస్ఫేట్ ఏర్పడటానికి వినియోగించబడతాయి. ఇలా RUBP మరలా పునరుద్ధరణ జరగబట్టి మరలా కార్బన్ డయాక్సైడ్ని తిరిగి స్వీకరించగలుగుతూ ఉంటుంది. ఈ గ్లూకోజ్ అనేది 6 కర్బన అణువులు కలిగినటువంటి నిర్మాణం. ఈ గ్లూకోజ్ ఫాస్ఫేట్ అనేది ఫ్రక్టోజ్తో కలిసి సూక్రోజ్ అనే పదార్థంగా ఏర్పడుతుంది. ఇవి కూడా చక్కెరలే. అదే గ్లూకోజ్ నుండి వందలాది అణువులు కలిసి స్టార్చ్ లేక సెల్యులోజ్ అనేది ఏర్పడుతుంది. దీన్నే పిండి పదార్థము అని పిలుస్తాం. టోటల్గా కిరణజన్య సంయోగ క్రియలో కార్బన్ డయాక్సైడు, నీరు సూర్యకాంతి సమక్షములో హరితము వద్ద క్రియలో పాల్గొని గ్లూకోజ్, ఆక్సిజన్, నీరు అనే ఉత్పన్నాల్ని ఏర్పరుస్తూ ఉంటాయి. ఇదే కిరణజన్య సంయోగక్రియలో జరిగేటువంటి వివిధ చర్యల యొక్క సమాచారం.